మిత్రులందరికీ నమస్కారం. బొగ్గు బావుల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చే దాని మీద ఈరోజు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, రగడ జరుగుతుంది. దీని మీద వివరాలు మనందరం తెలుసుకోకపోతే నష్టపోయేది మనమే. ఎందుకంటే మనందరం కరెంటు వాడుతున్నాం, విద్యుత్తు. ఈ విద్యుత్ ఎలా వస్తుంది, బొగ్గు ఎవరి చేతిలో ఉంటే మంచిది, ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్నటువంటి కుట్రలేంటి, పార్టీల యొక్క పాత్ర ఎలా ఉండాలి, సంఘాల యొక్క పాత్ర ఎలా ఉండాలని మనం ఒకసారి చర్చించుకుందాం. బొగ్గుని ఉత్పత్తి చేయటం కోసం కోల్ ఇండియా, సింగరేణి లాంటి ప్రభుత్వ సంస్థలు చాలా సంవత్సరాల నుంచి దశాబ్దాలుగా బొగ్గుని తవ్వి తీస్తున్నాయి. అవి ప్రజల యొక్క అవసరాల కోసం, ప్రభుత్వ రంగ సంస్థల అవసరాల కోసం వాడుతున్నారు. ఒకప్పుడు రైళ్ల కోసం వాడేవాళ్ళు, రైళ్లు బొగ్గుతో నడిచే రోజుల్లో. ఇప్పుడు జల విద్యుత్తు కానీ, పవన విద్యుత్తు, గ్యాస్ విద్యుత్తు ఇలా అనేకం ఉన్నాయి. ఇందులో ప్రధానమైంది థర్మల్ విద్యుత్తు. ఈ థర్మల్ విద్యుత్ అంటే బొగ్గు మీద ఆధారపడి నడిచేటువంటి విద్యుత్ సంస్థలు. వీటికి కూడా సింగరేణియే బొగ్గునిస్తుంది. ఇలా పాల్వంచలో ఉన్నటువంటి K T P S Kothagudem thermal power station నుంచి మొదలు పెట్టుకుని, అది రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థ, లేదు కొండపల్లిలో ఉన్నటువంటి విజయవాడ థర్మల్ పవర్ స్టేషన్ కానీ, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ రామగుండంలో ఉంది. ఈ అనేక దేశంలో అనేక చోట్ల ఉన్నాయి. వీటికి బొగ్గు అవసరం. ఆ బొగ్గుతో అది విద్యుత్తు తయారవుతుంది. ఆ విద్యుత్తు మన ఇంట్లోకి వస్తుంది. మన ఇంట్లో అన్ని వంటగదిలో నుంచి హాల్ వరకు అన్నిట్లో కూడా పవర్ సప్లై అవుతుంది. అంటే ఈ పవర్ అనేది ఎక్కడి నుంచి వస్తుందంటే ప్రభుత్వ రంగ సంస్థల వల్ల వస్తుంది. మనకి దొరికే నీరు, గాలి, అదేవిధంగా వాయువు, బొగ్గు లాంటి సహజ వనరుల ద్వారా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆల్రెడీ గ్యాస్ని, కృష్ణా గోదావరి గ్యాస్ నిక్షేపాలని రిలయన్స్ కంపెనీకి అప్పచెప్పేశారు. ఇప్పుడు ఉన్నది ఏంటంటే బొగ్గు. ఈ బొగ్గు మీద కూడా మనకి హక్కు పోతుంది. ఈ బొగ్గు ఎవరికి ఉండాలి? ఈ దేశానికి ఉండాలి. గ్యాస్ ఎవరికి ఉండాలి? ఈ దేశానికి ఉండాలి. కానీ ఈ దేశానికి వాటి మీద హక్కు లేకుండా ఇద్దరు ముగ్గురు ప్రైవేటు పెట్టుబడిదారులకి దాని మీద హక్కు ఉంటే వాళ్ళ వాళ్ళ యొక్క వ్యక్తిగత ఆస్తిగా, ప్రైవేట్ ప్రాపర్టీగా అది మిగిలిపోతుంది. అప్పుడు దాని మీద ప్రభుత్వానికి కానీ, ప్రభుత్వ రంగ సంస్థలకు కానీ, మన ఈ దేశ ప్రజలకు కానీ ఎవరికి కూడా దాని మీద హక్కు ఉండదు. వాళ్ళకి ఇష్టం వచ్చిన చోట తీసిపోయి అమ్ముకుంటారు. ఇవాళ ఆ టైప్ కార్పొరేట్లకి అమ్మటం కోసం ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే రెండు మూడు సార్లు దేశం మొత్తం మీద ఉన్న బొగ్గు క్షేత్రాలను వేలంపాట పెట్టి ప్రైవేట్ వాళ్ళకి కట్టబెట్టింది. ఆ ప్రైవేట్ వాళ్ళు ఎక్కడికి పడితే అక్కడికి తీసుకుపోయి అమ్ముకుంటున్నారు, ఎంతకు పడితే అంతకు అమ్ముతున్నారు. మన చేతుల్లో అయితే లేదు. ఈరోజు సింగరేణికి కూడా బొగ్గు గనులు దక్కకుండా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతే సింగరేణి చేతిలో బొగ్గు కరువు అయితే సింగరేణి మూతపడుతుంది. సింగరేణి మూతపడితే సింగరేణి కంపెనీకి వచ్చే నష్టమేం లేదు. సింగరేణి యొక్క బొగ్గు ప్రభుత్వ రంగ విద్యుత్ సంస్థలకి ఆ బొగ్గు రాదు. ప్రైవేట్ వాళ్ళ దగ్గర ఆ బొగ్గు కొనుక్కుందామంటే అది సాధ్యపడదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక సర్క్యులర్ జారీ చేసింది. అదేంటంటే ఆస్ట్రేలియాలో అదానీ బొగ్గు గనుల్ని తవ్వుతున్నాడట. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా పదిహేను శాతం బొగ్గు ఆస్ట్రేలియా నుంచి దిగుమతి చేసుకోమంటున్నారు. ఆస్ట్రేలియా నుంచి మనం దిగుమతి చేసుకునే బొగ్గు ఎంత ఖరీదు ఉంటుంది? అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్కి ఎంత ఖర్చు అవుతుంది? ఇక్కడికి ఓడరేవులకు వచ్చిన తర్వాత మళ్ళీ రైల్వేల ద్వారా కానీ లారీల ద్వారా కానీ మళ్ళీ విద్యుత్ కేంద్రాలకి చేరాలంటే ఎంత ఖర్చు అవుతుంది? నాలుగైదు రెట్లు ఎక్కువ ఖర్చు అవుతుంది. సింగరేణి చాలా చౌకగా విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలకి ఆ బొగ్గును అందిస్తూ ఉంది. మరి ఆ రకమైనటువంటి ఆ సౌకర్యాన్ని మనం వదులుకొని కేవలం అదానీల కోసం, అంబానీల కోసం, కొద్దిమంది బడా కార్పొరేట్ల కోసం ఈ దేశ ప్రయోజనాలని, ఈ దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ప్రయోజనాలని ఎలా తాకట్టు పెట్టాలి? అదేవిధంగా ఇవాళ విద్యుత్ లేకపోతే విద్యాలయాలు నడవు, హాస్పిటల్స్ కూడా నడవు. ఇవాళ అక్కడ ఉండే సేవలన్నీ కూడా విద్యు విద్యుత్తుతో నడుస్తాయి. వాటి ఖరీదు కూడా విపరీతంగా పెరిగిపోతుంది. ఎప్పుడైతే బొగ్గు మనది కాదో, ఖరీదైనటువంటి బొగ్గును బయట నుంచి కొనుక్కోవాల్సి వస్తుందో, విద్యుత్ ఉత్పత్తి కూడా చాలా ఎక్కువ ఖర్చు పెరిగిపోతుంది. ఫలితంగా మనం మోయలేని విద్యుత్ భారాలు మోయాల్సి వస్తుంది. అదాని బొగ్గుని ఆస్ట్రేలియా నుంచి కొనుక్కోవాల్సి వస్తుంది. ఇక్కడ మనం బొగ్గుని కోల్పోయే పరిస్థితి వస్తుంది. అదేవిధంగా ఈరోజు తెలంగాణ లాంటి రాష్ట్రాల్లో వ్యవసాయ ఉత్పత్తి మొత్తం బోర్బావుల ద్వారా, కరెంటు మోటార్ల ద్వారా నడుస్తూ ఉంది. ఈ రోజు కనుక విద్యుత్తు కనుక సంక్షోభంలో పడితే విద్యుత్తుని ఈ రోజు ప్రభుత్వం ఉచితంగా వ్యవసాయ రంగానికి ఇస్తుంది. వ్యవసాయ రంగానికి ఇస్తుందంటే అది రైతులను ఉద్ధరించడం కోసం అని అనుకోకండి. వ్యవసాయ రంగానికి ఏమిటంటే ఈ దేశంలో ఉండే ప్రజలందరికీ తిండి పెట్టాలంటే, తిండి గింజలు పండాలంటే అది వ్యవసాయ రంగం నుంచి రావాలి. ఆ వ్యవసాయం అనేది ప్రాజెక్టులు లేని చోట, తెలంగాణ లాంటి మెరక ప్రాంతాల్లో ఖచ్చితంగా విద్యుత్తుతోనే అది సాధ్యపడుతుంది. విద్యుత్ ధరలు పెరిగితే, రేపొద్దున్న ఉచిత విద్యుత్ ఇయ్యలేని పరిస్థితి ఏర్పడితే తెలంగాణలో ఉన్న సమస్త నీటి ప్రాజెక్టులు కూడా ఒక్క దెబ్బకు మూతపడతాయి. అప్పుడు వ్యవసాయం దివాళా తీస్తుంది, రైతు దివాళా తీస్తాడు. రైతు దివాళా తీసిన తర్వాత ఈ దేశం దివాళా తీస్తుంది, మనకు ఆహార ధాన్యాలు కూడా లేకుండా పోతాయి. ఇంత పెద్ద కుట్ర దీని వెనకాల ఉంది. దీన్ని అర్థం చేసుకోకుండా ఇది ఎవరిదో గోళని చెప్పి అనుకుంటే ఎట్లా? ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ ఏకం కావాలి. కానీ దురదృష్టవశాత్తు వాటిలో అవి కీచులాడుకుంటా ఉన్నాయి. బీఆర్ఎస్కి మాట్లాడే హక్కు లేదు అని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. మరి ఎవడుకుంటుంది మాట్లాడే హక్కు? అందరూ ఏకం కావాలి కదా.
ఆ మాటకొస్తే కాంగ్రెస్ పార్టీ ఇది కుంభకోణాల పార్టీ, మీకు మాట్లాడే హక్కు లేదని ఇంకొకటి అంటాడు. ఇవి కాదయ్యా కావాల్సింది. ఇవాళ తెలంగాణని ఈ దేశం నాశనం కాకుండా చూడండి. ఈ బీజేపీ విధానాల వల్ల మనం చాలా నష్టపోతా ఉన్నాం. బీఆర్ఎస్లు కాంగ్రెస్లే కాదు, ప్రధానంగా లెఫ్ట్ పార్టీలు, ఎర్రజెండా పార్టీలు ఇవాళ ఉన్నాయి. వాళ్ళు గతంలో విద్యుత్ ప్రైవేటీకరణ కాకుండా పోరాటాన్ని నడిపి ఈ రోజు కూడా విద్యుత్తుని ప్రభుత్వ రంగంలోనే ఉంచగలిగారు. అలాంటి పోరాటం చేసేటువంటి లెఫ్ట్ పార్టీలతో పాటు కాంగ్రెసు, బీఆర్ఎస్, ఇంకా రకరకాల పార్టీలు, బీజేపీ ఇతర పార్టీలన్నీ ముందుకు రావాలి. కార్మిక సంఘాలన్నీ ముందుకు రావాలి. సింగరేణిలో ఉన్నటువంటి సంఘాలన్నీ ముందుకు రావాలి. విద్యుత్తు థర్మల్ విద్యుత్ ప్రాజెక్టులలో ఉండేటువంటి వాళ్ళంతా ముందుకు రావాలి. ఈ దేశంలో కరెంటు వాడుతున్న వాళ్ళందరూ, విద్యుత్తును వాడుతున్న వాళ్ళందరూ పోరాటంలోకి వచ్చి ఈ బొగ్గు, ఈ విద్యుత్తు ఇవన్నీ కూడా ప్రభుత్వ రంగంలోనే ఉండాలి, ఇది ప్రైవేటు ఆస్తిగా మారకూడదని చెప్పి మనందరం కూడా పోరాడకపోతే మన రాష్ట్రం, మన దేశం అంధకారం అయిపోతుంది.